ఏర్పేడు మండలం గుడిమల్లం గ్రామంలోని పరశురామేశ్వర స్వామి వారిని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ బుధవారం ఉదయం దర్శించుకున్నారు. అనంతరం పరశురామేశ్వర స్వామి వారి దేవస్థానం వారి యూట్యూబ్ ఛానల్ను ఆయన బటన్ నొక్కి ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ, గుడిమల్లంలో ఉన్న పరశురామేశ్వర స్వామి వారి గుడి భారతదేశంలోనే అతి ప్రాచీనమైన శివుని దేవాలయాలలో ఒకటిగా ప్రసిద్ధి పొందినదని తెలిపారు. ఇక్కడ దేవాలయంలో ఉన్న విగ్రహం చుట్టుపక్కల ఎక్కడా లేని విధంగా ప్రత్యేకమైన విగ్రహమని, విశిష్టమైన గుడి అని తెలిపారు. దేశ నలుమూలల నుండి కూడా ఈ దేవాలయాన్ని సందర్శించడానికి సందర్శకులు వస్తుంటారని తెలిపారు. ఈ దేవాలయం జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారి ద్వారా నిర్వహించబడుతోందని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ దేవాలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరచాలని నిర్ణయించిందన్నారు. ఇందులో భాగంగా ఈ ప్రాంతంలో బైపాస్ రోడ్డు నిర్మాణానికి అనుమతి మంజూరు చేసిందని తెలిపారు. ఈ ప్రాంతంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలు కూడా అభివృద్ధి పరిచే విధంగా, అలాగే దేవాలయానికి వచ్చే భక్తులకు కూడా మెరుగైన సౌకర్యాలు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ దేవాలయానికి బోర్డును ఏర్పాటు చేసి చైర్మన్ను నియమించడం జరిగిందని, వీరి సలహాలు సూచనలతో మరింతగా అభివృద్ధి చేసే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఇందులో భాగంగా నేడు యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించడం జరిగిందని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. తిరుపతికి వచ్చే యాత్రికులు, భక్తులు ఈ దేవాలయాన్ని సందర్శించాలని, దేవాలయ విశిష్టతను కూడా తెలుసుకుని స్వామివారి ఆశీస్సులకు పాత్రులు కావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, గుడిమల్లం ఆలయ చైర్మన్ బత్తల గిరినాయుడు, ఆలయ ఈవో రామచంద్రారెడ్డి, ఏర్పేడు తహసీల్దార్ భార్గవి, ఎంపీడీఓ సౌభాగ్యం, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనకి తిరుపతి జిల్లా ఏర్పేడు మండలంలోని గుడిమల్లం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానానికి రావడం జరిగిందండి. మనందరికీ తెలిసిందే, గుడిమల్లంలో ఉన్నటువంటి ఈ గుడి మనకి భారతదేశంలోనే అత్యంత ప్రాచీనమైనటువంటి శివుని గుడిగా మనకి ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ ఉన్నటువంటి గుడి కానీ అదేవిధంగా మనకి ప్రతిష్ఠింపజేసినటువంటి విగ్రహం కూడా ఈ చుట్టుపక్కల పరిసరాల్లో ఎక్కడ కూడా లేనటువంటి ప్రత్యేకమైనటువంటి మెటీరియల్తో కూడా ఈ మనకి శివుడు ఇక్కడ అవతారం ఉన్నారు. ఇది చాలా విశిష్టమైనటువంటి గుడి. దీనికి దేశ నలుమూలల నుంచి కూడా చాలామంది భక్తులు ఇక్కడికి ఇప్పటికే రావటం మొదలెట్టారు. దీనికి సంబంధించి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ పరిధిలోకి ఈ టెంపుల్ కూడా వస్తుంది. ఎందుకంటే దీని యొక్క విలువను చూసుకొని, అదేవిధంగా ఇక్కడ ఇంకెక్కడా లేనటువంటి విగ్రహం కాబట్టి దీన్ని టెంపుల్ని కూడా ఏఎస్ఐ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా డెవలప్ చేయాలని నిర్ణయించుకొని, ముఖ్యంగా మనకి హైవే నుంచి ఇక్కడికి రోడ్లు కూడా మనం విస్తారం చేసుకున్నాం. కొత్త బైపాస్ రోడ్ కూడా ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందే విధంగా చుట్టుపక్కల ఇంకా ఏమైనా డెవలప్ చేసే అన్ని సదుపాయాలు కూడా కల్పించే విధంగా, భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటున్నాం. కొత్తగా కూడా ఇప్పుడు బోర్డు ఏర్పాటైంది, చైర్మన్ కూడా ఉన్నారు. వారి సలహాలు సూచనల మేరకు ఈ మొత్తం ఈ టెంపుల్ కాంప్లెక్స్ అన్నింటినీ కూడా పెద్ద ఎత్తున మనము డెవలప్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు కొత్తగా యూట్యూబ్ ఛానల్ కూడా, టెంపుల్కి ప్రత్యేకంగా యూట్యూబ్ ఛానల్ కూడా మనము ప్రారంభించుకోవడం జరిగింది. అన్ని విధాలుగా తిరుపతికి వచ్చే భక్తులందరూ కూడా ఈ గుడికి కూడా వచ్చేసి దీని యొక్క విశిష్టతను కూడా అందరూ గమనించి స్వామివారు ఆశీస్సులు తీసుకున్నట్టయితే ఎంతో మంచిదని కూడా మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను.